కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. ఓం నమో విశ్వస్వరూపాయ నమో తేజస్వరూపిణే ప్రేమానందయతేంద్రాయ గురుదేవాయ తే నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, సనాతన ధర్మ సమాజము వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఇచ్చటి నాతోటి స్వాములకు, ఇచ్చటి భక్తాదులకు అందరికీ నమస్కారములు. ఈ రోజున ఈ గురు పౌర్ణమి శుభ సందర్భమున మన అందరము కలిసి ఈరోజు మనము ఎంతో వైభవోపేతంగా సనాతన ధర్మ గురుపీఠము అధిరోహిత శ్రీ premanandaswami పాదుక పూజ మహోత్సవ వేడుకలను మనం అందరము ఎంతో చాలా వైభవోపేతంగా, ఉత్సాహంగా, ఆనందంగా చేసుకుంటూ ఉంటున్నాము. ఇది అంతా కూడా శ్రీ పరమ దయాళుడు అయినటువంటి శ్రీ పరమేశ్వర స్వాముల వారు మన గురుదేవుల యొక్క పాదుక పూజను మనకు కలిగింపజేయడము ఇదంతా మనకు ఎంతో అదృష్టదాయకము అయినటువంటిది, పుణ్యదాయకము, ఆనందదాయకము అయినటువంటిది. ముఖ్యంగా అనాది నుంచి కూడా, ఆది నుంచి సనకాది మహర్షుల నుంచి శ్రీ వేదవ్యాస భగవాను నుంచి కూడా మనకు ఈ గురు పూర్ణిమ మహోత్సవ వేడుకలు జరుగుతూ వస్తూ ఉన్నవి. ముఖ్యంగా ఇది శిష్యులకు ఎంతో చాలా ఆనందకరమైనటువంటి రోజు. ఈ పూజ, గురు పూజ అనేది శిష్యులకు ఈ మాయ నుండి తరించి మహేశ్వరుని పొందాలి అంటే మన అందరికి కూడా ఈ గురు పూజ మహోత్సవములు ఎంతో మనకు మార్గదర్శకాన్ని చూపుతాయి. మన యొక్క జన్మమును తరింపజేసి మనలో జీవభావనలను పోగొట్టి దైవభావనలను అభివృద్ధి చెందింపచేస్తాయి. ఇటువంటి గురు పూజ మహోత్సవ వేడుకలను మనము జరుపుకోవడం వలన శ్రీ బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ ప్రేమానంద స్వామి సద్గురు శతకములోనటువంటిది ఈ పద్యము. నీ మధుర వాక్యంబు లాలించినంతలో హృదయమందానంద మెలుగుచుండు, నీ మధురముఖ పద్మంబు మర్మింప మదిలోన ముక్కోటి దేవతల ముఖము సాయా. నీ ఆచార భావంబు కనినంతలో మాకు కలుష ప్రవర్తన తొలుగుచుండు. మాటి మాటికి నీదు మహిమలు వర్ణింప ఎలలేని సంపద మందగలము. సతతము నీ పాద పూజ చేసియుండువారు కైవల్యంబు నందగలరు. పాపాగ్ని తీర పరమ పవిత్ర తపోవన విహార పరమ కారుణ్య ప్రేమానంద గురవరేణ్య. నీ మధుర వాక్యంబు లాలించినంతలో హృదయమందు ఆనందమలుగుచుండే. మరి మన గురుదేవుల స్వాముల వారు అయినా శ్రీ ప్రేమానంద స్వామి గురుదేవుల యొక్క మధుర వాక్యంబులను మనము 29 సంవత్సరముల నుంచి మన గురుదేవుల యొక్క మధుర వాక్యములను మనము వింటూ ఉంటున్నాము. మరి ఎంతో మనకు దుఃఖమును ప్రాలదోలి, ఎన్నో కష్టాలను ప్రాలదోరి మన యొక్క దుఃఖాలను కష్టాలన్నిటినీ మన గురుదేవులకు చెప్పుకొని మనం అటువంటి దుఃఖాన్ని ప్రాలదోలుకొని ఈనాడు మరి ఆనందంగా సంతోషంగా పుణ్యదాయకంగా మనము మన జీవితాలు గడుపుతూ ఉన్నామంటే ఇది అంతా కూడా మన గురుదేవుల యొక్క కృపా కటాక్షములే. మనకందరికీ ఈనాడు సంతోషముగా ఉండగలుగుతూ ఉన్నాము. స్వాముల వారు 7 సంవత్సరముల ప్రాయములోనే వైరాగ్య భావమును పొంది 12 సంవత్సరములకు పూర్తిగా సర్వసంగ పరిత్యాగులయ్యి ఏర్పేడు శ్రీ వ్యాసాశ్రమమునందున సంస్కృత భాష యందు పట్టాభద్రులయ్యి మన ఆంధ్రదేశములోని శ్రీశైలము, కంచి, కామాక్షి, యాగంటి మున్నగునటువంటి పుణ్యక్షేత్రములు తీర్థములను సందర్శించి శ్రీ పార్వతీ పరమేశ్వరుల కృపా కటాక్షము చేత శ్రీ పార్వతీ పరమేశ్వరుల ప్రేరణతో శ్రీ స్వాముల వారు ఆంధ్రదేశములోని కడప జిల్లా శ్రీ గండి వీరాంజనేయ స్వామి క్షేత్రమునందు పాపాగ్ని తీరమున సౌరమశిల గండి కొండ గుహయందు శ్రీ స్వాముల వారు ప్రవేశించి మరి మనకు ఈ మధురమైనటువంటి వాక్యములను మనకు అందిస్తూ ఉన్నారు శ్రీ స్వాముల వారు. ఇట్టి ఆనందము యొక్క తో కూడినటువంటి మధుర వాక్యములను మనకు మన గురుదేవులు అందిస్తూ ఉన్నారు. ఇది అందకూడక మనకు ఎంతో ఆనందాన్ని కలిగింప చేస్తూ ఉన్నది.
నీ మధురముఖ పద్మంబు మర్మింప మదిలోన ముక్కోటి దేవతల ముఖము సాయ. ఇట్టి మధురముతో కూడినటువంటి గురుదేవుల యొక్క ముఖారవిందము, అటువంటి పద్మముఖారవిందము మనకు ఏ విధంగా ఉందంటే ముక్కోటి దేవతల స్వరూపాన్ని పోలి ఉన్నది మన గురుదేవుల యొక్క పద్మముఖము. గురుదేవులు సాక్షాత్తు ముక్కోటి దేవతా స్వరూపము, త్రిమూర్తి త్రిమూర్తిని స్వరూపము. ఇట్టి దైవము మానుష రూపమున భువి నుండి దివికి దిగివచ్చి మన గురుదేవులు నడియాడే దేవునిగా గురుదేవులు నడిపిస్తూ ఉన్నారు. ఏ విధంగా తల్లి తన బిడ్డకు నడకను నేర్పి ఏ విధంగా దేశోద్ధారకులుగా చేస్తూ ఉన్నదో, ఈనాడు మన గురుదేవులు కలి ప్రేరణతో బాధపడుతున్నటువంటి భక్తాదులకు, శిష్యులకు అందరికీ చేయూతనిచ్చి స్వాముల వారు మనను నడిపిస్తూ ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. మరి నిజముగా మనకు ఆధ్యాత్మిక మార్గము మనము గురుదేవులు లేకుంటే అసలు మనకు ఏం చేయాలి, ఎట్టు మనకు ముందుకు వెళ్ళాలి? దేవుడు ఉన్నారని తెలుసు మనకు, సర్వాంతర్యామి నిరాకారుడైన ఆ పరబ్రహ్మ స్వరూపం ఉందని తెలుసు. అయితే మనం దాన్ని ఎట్లా మనం అభ్యాసం చేయాలి, ఏ విధంగా సాధన చేయాలి, మనకు కానరానటువంటి ఆ భగవంతుణ్ణి ఎట్లు మనం ఉపాసించాలి, ఏ విధంగా మనము మదిలో ఆ ఉపాసన జరుపుకొని అటువంటి భావంబు దైవభావంబు ఎట్టు మనం పెంపొందింప చేసుకోవాలి, ఇదంతా మనకు చేయాలంటే మనకు చేయలేం. అయితే గురుదేవులు మనకు ఉండడం వల్ల గురుదేవులు అట్టి అనుభూతులను పొంది అట్టి సాక్షాత్ భగవత్ స్వరూపులయ్యి మనకు ఇవన్నీ చూపిస్తూ ఉన్నారు. స్వాముల వారు ఒక తల్లి బిడ్డకు యొక్క క్షేమము కొరకు తనము పథ్యం ఉంటుంది. తల్లికి పథ్యం అవసరం లేదు. బిడ్డ ఆరోగ్యంగా ఉండేటందుకోసము తల్లి పథ్యం ఉంటుంది. అదేవిధంగా గురుదేవులకు ఎటువంటి తపస్సులు ఇవన్నీ అవసరం ఉండవు గురువులకు. అయితే మనము బిడ్డలమైనటువంటి శిష్యులమైన బిడ్డల మనము ఆరోగ్యవంతులముగా అంటే మనము జప ధ్యాన పారాయణ యోగ వైరాగ్యములను కర్మభక్తి జ్ఞానములను మనం అభ్యసించాలి. అంటే ఇదంతా పథ్యముతో కూడింది. ఇటువంటి పథ్యాన్ని మనం అనుసరించాలి అంటే గురుదేవులు మన కోసం ఇవన్నీ భక్తి కర్మ జ్ఞాన వైరాగ్యములను మనకు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇట్టి కలిదోషము నుంచి మనను ప్రాలదోలి మనను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తూ ఉన్నారు మన గురుదేవులు. అటువంటి ముక్కోటి దేవతా స్వరూపాన్ని పొంది మన మదిలో ఎంతో హాయిని కలిగింపచేస్తూ ఉన్నారు గురుదేవులు.
నీ ఆచార భావంబు కలినంతలో మాకు కలుష ప్రవర్తన తొలుగుచుండు. గురుదేవులు చెప్పినటువంటి సనాతన ధర్మ సమాజ భావంబులను మనము నడుచుకోవడం వలన మనలో ఉన్నటువంటి కలుష ప్రవర్తన అంతా తొలగిపోతూ ఉన్నది. స్వాముల వారి యొక్క ఆచార భావంబులను మనము సేవించాలి. శిష్యుడు గురుదక్షిణగా ఇవ్వవలసినది ఏది అంటే స్వాముల వారి యొక్క ఆచార భావంబును మనము పెంపొందింప చేసుకోవాలి. అప్పుడు మనలో ఉన్నటువంటి కర్మశేషము కలుష ప్రవర్తన అంతా తొలగిపోతుంది. మాటి మాటికి మాటి మాటికి నీది మహిమలు వర్ణింప ఎలలేని ఆనంద సంపద మందగలము. మనకు నిజమైన సంపద ఎప్పుడు సంపాదించుకుంటాము అంటే గురుదేవుల యొక్క లీలలను వర్ణింప చేసుకోవడం, గురుదేవుల యొక్క అవతార లీలలను, గురుదేవులను మనము నడిపిస్తున్నటువంటి ఈ యొక్క లీలా విలాసాలను మనము వర్ణింప చేసుకుంటూ ఉంటే అది మనకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. మరి ఈనాడు గురుదేవుల యొక్క పూజా మహోత్సవానికి మరి ఎంతోమంది భక్తాదులు 2 రోజులు ముందే వచ్చి ఇక్కడికి అందరూ ఎంతో సంతోషంగా ఆనందముగా మొత్తం పాపాగ్ని నది దగ్గర నుంచి ఆశ్రము దారిని చేయడంలో కానీ ఎంతో ఉత్సాహంగా అందరూ అలసట లేకోకుండా తమ పనులు అన్నిటినీ ఇంటి దగ్గర వదులుకొని మొత్తం ఇంటి దగ్గర ఆలోచన అనేది, ఇంటి వద్ద ఆలోచన అనేది మర్చిపోయి ఎంతో ఆనందంగా ఇక్కడ మనందరము కలిసి గురుసేవ చేసుకున్నాము. మరి ఇదంతా కూడా మనకు పుణ్యమే. ఇది అటువంటిది కూడా ఇదంతా భగవంతుని గురుదేవుల యొక్క సేవ. ఈ సేవా భాగ్యము వల్ల మనకు ఈ కలుష ప్రవర్తనను తొలగిపోయి మనము ఎలలేని సంపదను పొందుతూ ఉన్నాము. ఈ సంపదే మన వెంట వచ్చేది. మనము కోట్లు సంపాదించినా ఆ సంపద మన వెంట రాదు. మరి ఈ గురు పూజ మహోత్సవములో మనము చేసుకున్నటువంటి సేవ, గురుదేవులు చెప్పినటువంటి భావంబులను సేవించుకోవడమే మనకు సంపద. ఆడే దేవులుగా మన ముందు సంచరించుతూ మనను ఆధ్యాత్మిక మార్గములో సతతము నీ పాద పూజ సేవ చేచుచుండువారు వారు కైవల్యంబునందగలరు. మరి ఎప్పుడు కూడా మన అందరము కూడా మదిలో శ్రీ గురుదేవుల యొక్క పాదసేవను ఎల్లప్పుడూ మనము చేసుకోవడం వలన మనము కైవల్యము పొందుతాము. ఇది సత్యము, ఇందులో ఎటువంటి సందేహము ఉండదు. కావున మన అందరము కూడా గురుదేవుల యొక్క పాదసేవను సతతము చేసుకోవాలి. పాపాగ్ని తీరమయందు పరమ పవిత్ర తపోవన విహారులు అయిన పరమ కారుణ్యమూర్తులు అయిన బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ ప్రేమానంద స్వామి గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఓం తత్సత్ ఓం.